ప్రభుత్వ విధానాలపై బీఆర్ఎస్ బీజేపీల వైఖరి మారాలని కోరుతూ కరీంనగర్లో కాంగ్రెస్ నాయకులు నిరసన తెలియజేశారు. నగరంలోని తెలంగాణ చౌక్లో నగర కాంగ్రెస్ శాఖ ఆధ్వర్యంలో మేధా హోమం నిర్వహించారు. వేద మంత్రోచ్చారణలతో జరిగిన మేధా హోమానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి హాజరయ్యారు.
సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఓవైపు ప్రజాపాలన నడుస్తుంటే మరొక వైపు కబ్జాలకు గురైన చెరువులు, కుంటలు, నాలాలతో పాటు ప్రభుత్వ భూములను సంరక్షిస్తుంటే చూడలేక గుడ్డిగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయని ఆరోపించారు. వ్యతిరేకిస్తున్న బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు జ్ఞానోదయం కలిగి వారి వైఖరిలో మార్పు వచ్చేందుకు ఈ మేధాహోమం నిర్వహించామని తెలిపారు. 10 సంవత్సరాలు గడీల పాలన నడిపి యువరాజుగా చెలామణి అయిన కేటీఆర్ అధికారం కోల్పోయాక తట్టుకోలేకపోతున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ను విమర్శించడానికి హరీష్ రావు, కేటీఆర్లు పోటీ పడుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు కుర్వి అరుణ్ కుమార్, శ్రవణ్ నాయక్, ఎండి తాజ్, కార్పొరేటర్లు హర్ష కిరణ్మయి, మల్లేశం, మెండి కళ్యాణి చంద్రశేఖర్, గంట కళ్యాణి శ్రీనివాస్, కాశెట్టి లావణ్య శ్రీనివాస్, ఆకుల నర్మదా నర్సయ్య, చెర్ల పద్మ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన నడుస్తూ ఉంటే, 6 గ్యారంటీలతోటి ప్రజలను ఆదుకుంటూ ఉంటే, అదేవిధంగా మరి ఇంకొక వైపు గత 10 సంవత్సరాలుగా నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాలకు గురైతే ప్రభుత్వ ఆస్తులను సంరక్షిస్తూ ఉంటే మరి చూడలేక బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అనవసరంగా మూర్ఖంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. మరి ఇటువంటి మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలకు మరి మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, మీకు జ్ఞానోదయం కలగాలి, మంచిని మంచి అని చెడుని చెడు అనే విధంగా మీకు ఆ భగవంతుడు జ్ఞానోదయం కలిగించాలని మేధా హోమం కార్యక్రమం నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా ఈ హోమం ద్వారా మీ జ్ఞానోదయం కలిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి విమర్శించకుండా ఆ జ్ఞానోదయంతో మంచిని మంచి అని అనాలని చెప్పి మేము బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు జ్ఞానోదయం కలగాలని చెప్పి మేధా హోమం కార్యక్రమం చేపట్టినాం. గత 10 సంవత్సరాలుగా గడీల పాలన ద్వారా యువరాజుగా చలామణి అయినటువంటి కేటీ రామారావు.